స్వర్ణాంధ్ర- స్వచ్చాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా మాచర్లకు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి విద్యార్థిని విద్యార్థులు కేరింతలతో ఘనస్వాగతం పలికారు. చేయి కలిపేందుకు, పువ్వులు అందించేందుకు పోటీపడ్డారు. అనంతరం మాచర్ల స్థానిక చెరువు వద్ద శానిటేషన్ కార్మికులతో కలిసి చంద్రబాబు స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే జరిగింది. ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను. ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మాచర్లలో ఉండే రౌడీలు, ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మాచర్లలో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు లేవు. వీళ్ళు ఎట్ట తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు. వారికి ఏ గతి అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితుల్ని తీసుకురావాలంటే ఇక్కడికి తీసుకురాలేక గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానీయకుండా చేశారు. ఆ రోజే చెప్పా, నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు, జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను.